సినిమా సక్సెస్, మంచి చెడు ఇవన్నీ ముప్పై ఏడు సంవత్సరాలుగా చూస్తున్న నేను ఒక సక్సెస్ హార్ట్ఫుల్గా, ఒక సక్సెస్ ఇంత గొప్పగా ఉంటుందని నా జీవితం ఇదే ఫస్ట్ టైం చూడడం. ఈ ఎయిటీ పర్సెంట్ హిట్స్ చూసిన నేను రెండు వందల నలభై సినిమాల్లో ఒక సక్సెస్, అబ్బా ఈ సక్సెస్ ఎంత గొప్పగా ఉందని మనసుకు హత్తుకునేటట్టుగా మాకు మొదలుపెట్టిన రోజున, Sukumar గారు నాకు కథ చెప్పిన రోజున ఏ ఫీలింగ్ అయితే వచ్చిందో, సినిమా రిలీజ్ అయిన థియేటర్లో అదే ఫీలింగ్ రావటం నా జన్మలో ఊహించని విషయం. కారణం, కథలు తయారవుతాయి, సినిమాలు తయారవుతాయి, మన ముందు అనేక రకాలైనటువంటి డ్రామాలు తయారవుతాయి, కానీ అందులో ప్రాణం ఎంత ఉంటుందో తెలియదు. కానీ ఈ సినిమాలో కథ కన్నా ప్రాణం ఎక్కువ ఉంది. ఎంత ఆశ్చర్యం కలిగిస్తుందంటే, నాకు ఒక అదృష్టం ఏంటంటే Nannaku Prematho ఆ నాన్నను నేనే. ఘంటసాల గారు అనే మహా మధుర గాయకుడు దేవదాస్ సినిమాలో కుడి ఎడమ ఈ పాట పాడేసేసి చివరిలో దగ్గేవారు ఆయన. ఈ దగ్గు నాది అని చెప్పేవాడు ఆయన. ఆ దగ్గు కూడా నాదేనని. అట్లా Nannaku Prematho నాన్నను నేనే. కానీ ఆ నాన్న అవ్వటానికి నాకు ఎన్ని జన్మల పుణ్యం చేసుకుంటే నాకు ఈ అవకాశం వచ్చిందో నాకు తెలియదు, నిజంగా చెప్తున్నాను.
ఇప్పుడు వస్తుందా?
ప్లీజ్, ఈ ఇవాళ నేను మాట్లాడే మాటలు ఏది కూడా ఈ అసలు నేను ఆలోచించలేదు, నేను ఆలోచించి మాట్లాడట్లేదు.
అలా చాలా దూరంలో పెట్టింది అసలు.
ఒక కమర్షియల్, మామూలు కమర్షియలా వస్తే తను ఏం చేస్తాడని అటెన్షన్లో ఉండే అద్భుతమైనటువంటి ఫ్యాన్స్, అద్భుతమైనటువంటి థియేటర్స్లో చూసినటువంటి ఒక Jr NTR గారిని సినిమా థియేటర్లోంచి బయటికి వెళ్ళేటప్పుడు అతన్ని తప్ప ఎవరు గుర్తు పెట్టుకోలేని పరిస్థితిలో ఒక సినిమా తయారైంది ఇవాళ. అంటే ఒక నాన్న, నాకు తెలిసి సినిమాల్లో ఎప్పుడైనా సరే వరల్డ్ సినిమా, ప్రపంచ సినిమాలో ఎప్పుడు కూడా అమ్మని గురించే ఎక్కువ సినిమాలు ఉంటాయి. చాలా రేర్గా, రేర్ కాదు, I think బహుశా whole hearted thanks to Sukumar గారు. తండ్రి గురించి నాన్నకి ప్రేమతో ఒక అద్భుతమైన కమర్షియల్ హీరోతో ఒక నాన్నకి ప్రేమతో మీరందరూ నమ్మి తీరాలి. సినిమా రిలీజ్ అయిన నాలుగో రోజు మాట్లాడుతున్నాను నేను, not cinema రిలీజ్కి ముందు మాట్లాడలేదు నేను ఎప్పుడు, ఒక్క దీని ముందు కూడా రాలేదు నేను. సినిమా రిలీజ్ అయిన నాలుగో రోజు మాట్లాడుతున్నాను నేను. ఆడవాళ్ళందరూ అద్భుతంగా ఫీల్ అయినటువంటి ఒక కమర్షియల్ హీరో సినిమా, చాలా rare. I I feel so proud of it and thrilled also. నాకు చాలా థ్రిల్లింగ్గా ఉంది. I don't, నాకైతే నిజంగా కొంచెం ఎక్కువసేపు మాట్లాడితే ఏమనుకోవద్దు ఇవాళ, సారీ టు సే, ఇంత ఎక్కువసేపు అంటే నాకు సమయాభావం తెలిసి కొంచెం ఒక రెండు నిమిషాలు ఎక్కువ మాట్లాడాలి ఇవాళ. ఎవ్వరు ఊహించనటువంటి ఈ ఈ మీరు అనుకుంటున్నారేమో మన వాళ్ళు మా ఇంటి పక్కనున్న ఆ లేడీస్ అందరూ ఎప్పుడు వాళ్ళు లోపలికి వచ్చి నా రూమ్లోకి ఎప్పుడూ మా ఆఫీస్ రూమ్లో నేను కూర్చున్నట్టుగా లోపలికి రాని ఆ లేడీస్ అందరు, తల్లులందరూ మా ఇంటి పక్కన ఉన్నటువంటి లేడీస్ మొత్తం కూడా ఆ రోజున రాత్రి ఇంటికి వచ్చి, ఏంటండి ఇలా మనసులోకి వచ్చారేంటండి బాబు మీరు, ఇది ఇలా కొట్టేశారేంటండి బాబు, అదేంటండి బాబు మీకు అంత పెద్ద యాక్టింగ్ చేశారు, చాలా సంవత్సరాల నుంచి నవ్వుకున్నాం మిమ్మల్ని చూసి, చాలా సంవత్సరాల నుంచి చూసాం, కానీ నవ్వుతూ చచ్చిపోవటం ఏంటండి బాబు, బ్రహ్మాండంగా ఉన్నాను నేను. మీరు నవ్వుతూ చెప్తున్నారా లేకపోతే బాధతో చెప్తున్నారంటే, అక్కడ ఏడ్చామండి థియేటర్లో ఏడ్చాము హాయిగా, ఇక్కడికి వచ్చి నవ్వుకున్నాం హాయిగా. అయితే డైరెక్టర్ గారు మీకు మంచి పని పెట్టాడండి, బాగా పని పెట్టాడు. ఏం పని పెట్టాడంటే నవ్వుతూ చచ్చిపోవటం ఏంటంటే, అది కథ చెప్పిన దగ్గర నుంచి Sukumar అనే నా బిడ్డ, నా I I love him as as my, ఎందుకంటే for the right from day one తను వాళ్ళ నాన్నగారి గురించి చెప్పిన ప్రతిసారి నాతో he was so sentimental. ఇక్కడ మనం ఎంత అద్భుతంగా ఫీల్ అవ్వాలి అని అంటే తను ఎంత ఫీల్ అయ్యాడో హీరో అంత ఫీల్ అయ్యాడు. నాకు ఎంత ప్లస్లో ఎన్ని ప్లస్లో చూడండి. ఫైనల్గా ఇవాళ ఒక అద్భుతమైనటువంటి మన డిఎస్పి తను రాసి చేసినటువంటి పాట చూసాం ఇవాళ మనం. సత్యమూర్తి గారు, సత్యమూర్తి గారు నాకు తెలిసి ఎక్కువ సినిమాలు, ఛాలెంజ్ సినిమా దగ్గర నుంచి వారితో ఎక్కువ పనిచేసిన హీరోల్లో నేను, అంటే అప్పుడు హీరోని, ఇప్పుడు హీరోని కాదు, ఇప్పుడు హీరో బాబుని.
నాన్నని, నాన్నకి ఒక నాన్నకి ఇంత గొప్ప గౌరవం నిజంగా చెప్తున్నాను. సినిమాల్లో తల్లి మీద, తల్లి సెంటిమెంట్ మీద సినిమాలు వస్తాయి. బొండు ప్రసాద్ గారు, బొండు ప్రసాద్ గారు అంటే భోగవల్లి ప్రసాద్ గారు అని ఉద్దేశం. ఆయన నాకు ఉండ్రాజవరం అని వేజల గారి సినిమాల షూటింగ్ చేసేటప్పుడే వారి ఇంట్లో పరిచయం ఉండి నాకు ముప్పై ముప్పై రెండేళ్ల పరిచయం మాది. అలాంటి ఒక నిర్మాత ఇలాంటి ఒక అద్భుతమైన సినిమా తీయటం. ఈవేళ సినిమా సక్సెస్ అయింది ఏమండి, ఇవాళ చాలా సక్సెస్ అయింది, అందుకని మేము అందరం ఇక్కడ కలిసాం, చాలా ప్రెస్ మీటు అందుకని కలిసాం ఉంటాం. చాలా చాలా మామూలు మాట. గుండెల నిండుగా సినిమా చూసిన ప్రతి వ్యక్తి కూడా, సినిమా ఎంతమంది చూశారనేది నేను మీకు చెప్పక్కర్లేదు, ఆల్రెడీ లెక్కలు రోజు పేపర్లో చెప్తున్నారు. నాకు తెలిసి ఇంతకుముందు ఎన్ని సినిమాలు రిలీజ్ అయినాయో నాకు తెలియదు, కానీ ఈ సినిమా ఫస్ట్ డే వెయ్యిని ఏడు వందల స్క్రీన్స్ రిలీజ్ అయింది ప్రపంచ ఇక్కడ కొట్టాలి చప్పట్లు. Thousand seven hundred screens release అయిందండి ఫస్ట్ డే. దాన్ని బట్టి ఆ లెక్కలు అవి ఆ ప్రసాద్ గారు మీరు ఆ బాపిరెడ్డి గారు చూసుకోండి, మాకు తెలియదు ఆ లెక్కలన్నీ మాకు అనవసరం. Thank you very much. D S P అని ఒకడండి, అతను ఎవరో నాకు తెలియదు. డిఎస్పి అంటే ఏమన్నా పోలీసుడా? కాదు. కానీ నాకు చిన్నతనంలో ఇంటి మా ఇంటి దగ్గరే ఉండేవాళ్ళు సత్యమూర్తి గారు, మేమందరం మద్రాసులో ఉన్నప్పుడు గబగబా ఇంటికి పరిగెత్తుకొచ్చి ఏం చెప్పకుండా నా చేయి పట్టుకు లాక్కెళ్ళేవాడు. లాక్కెళ్ళిపోయి అంకుల్ ఏదో ఒకటి అనండి మీరు, నేను వాయిస్తాననేవాడు. ఏదో ఒకటి అనడం ఏంటంటే మీరు పద్యాలు అయ్యి పాడతారంట కదా, నాన్న చెప్తుంటారు ఎప్పుడు, మీరు ఏదో ఒకటి అనండి నేను దానికి ప్లే చేస్తానని. ఆ వయసు నుంచి నాకు తెలిసినటువంటి Devi Sri Prasad డిఎస్పి ఈవేళ, ఇప్పుడు ఒకప్పుడు నాకు ఈ ఎక్స్పీరియన్సెస్ ఉండేవి. పలానా సినిమా హిట్ అయిందండి, అమ్మయ్య ఓ పెద్ద హీరో ఒక ఆయన అనేవారు, అమ్మయ్య సినిమా హిట్ అయిందిరా ఇంకొక ఇరవై ఫ్లాప్ల వరకు పర్లేదు అనేవాడు. అంటే ఏంటన్నమాట, పక్కన ఇంకా ఎన్ని ఎన్నిటికి అవకాశం ఉందని. సినిమా సినిమాకి హిట్ చూస్తూ సినిమా సినిమాకి పెరుగుతున్న డిఎస్పిని చూస్తే నేను I think on behalf of Satyamurthy గారు, ఇవాళ ఆన్ బిహాఫ్ ఆఫ్ మా సత్యమూర్తి గారు, don't worry, ఆయన నువ్వు Nannaku Prematho చేయటమే నిజం గొప్ప విషయం, నీకే వచ్చింది చూడు. అది Nannaku Prematho చేసినప్పుడు నాన్న మీద నీకున్న ప్రేమను చూపించిన విధానానికి, నువ్వు చిన్నప్పటి నుంచి నా ముందు పెరిగిన వ్యక్తిగా చాలా చోట్ల నేను పొగడలేదేమో కానీ ఇంకా నేను ఆగలేకపోయాను. ఇవాళ డిఎస్పి ఇంకా ఎస్పీ కావాలని, ఎస్పీ ఐజీ కావాలని, ఐజీ డిఐజీ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the best, God bless you. కూర్చో. సో ఇంత అద్భుతమైనటువంటి Nannaku Premathoలో నాన్నగా నన్ను ఒక కమర్షియల్ హీరో నిజంగానే కొన్ని అంతకుముందు మ్, మా వాటితో నేను అంతకుముందు ఎక్కువగా యాక్ట్ చేయలే, మనం ఇప్పుడు యాక్ట్ చేయలేదు. ఎస్, తను ఉమ్, భరతనాట్యం షోస్ల దగ్గర నుంచి కూడా కాళహస్తి నుంచి నేను చిన్నప్పటి నుంచి ఫాలో అయిన వాడిని. బట్ స్టిల్ ఒక కమర్షియల్ హీరో ఈ సినిమా క్లైమాక్స్ చేసినప్పుడు నాకు ఒక అద్భుతమైన ఎక్స్పీరియన్స్ ఉంది. తను ఎంత ఇన్వాల్వ్ అయ్యాడంటే నా వల్ల, Sukumar వల్ల, మా వల్ల కంట్రోల్ చేయటం కాల. One hour one and half hour control అయ్యేవాడు కాదు అవుట్. అంటే తను ఒక కమర్షియల్ హీరోగా ఉంటూ ఎంత సెంటిమెంటల్ ఫెలో అనేది ఈ సినిమాలో నేను వర్క్ చేసేటప్పుడు నాకు తెలిసింది. I wish you all the very best. God bless you.